Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే రాత్రి అలవాట్లు. ముఖ్యంగా 60+ వాళ్ళు రాత్రి ఎలాంటి అలవాట్లు చేసుకోవాలి, ఎలా ఉంటే హెల్తీగా ఉంటాం. ఇవాళ రాత్రి ఎలా గడిచిందో మర్నాడు పొద్దున మన మొహం మీద మన రిజల్ట్ తెలుస్తుంది, అవును కదా? ఇది రాత్రి ఏంటేం చెయ్యాలి కొన్ని టిప్స్ చెప్తున్నాను. రాత్రి హెల్దీ అలవాట్లు, రాత్రి ఏం చేసుకుంటే పొద్దున మనం ఈజీగా హ్యాపీగా అంటే హెల్దీగా లేవగలుగుతాము, ఎలా ఉండగలుగుతాము దాని గురించి అనమాట. కొన్ని పాటిద్దాం, మీ ఎవరైనా చేస్తే ఓకే, చెయ్యని వాళ్ళు మటుకు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇందులో కొన్ని చేసినా మనకి చాలా సక్సెస్ అవుతామండి, ఓకేనా? చలో అయితే వీడియోలోకి. ఎర్లీ డిన్నర్, తొందరగా భోజనాలు చేయడం అండి. తొందరగా భోజనాలు అంటే ఏమిటి, 9-10 కాదండి. 9-10 అంటే ఇవాళ యూత్ కాదు, 9-10 ఎర్లీ డిన్నర్ అంటారు. ఎందుకంటే వాళ్ళు అర్ధరాత్రి లేచి ఎక్కడో ఎవడో ఫోన్ చేయగానే ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, మంచి నిద్రలో ఉంటాడు, ఓ ఫోన్ చేస్తాడు, ఒరే ఇక్కడ నేను ఏదో బిర్యానీ తింటున్నాను రారా. ఇప్పుడు ఎన్ని గంటలకి? రాత్రి 2-3 గంటలకి అనమాట. అది ఇంట్లో ఎర్లీగా డిన్నర్ చేయడం అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే 10-11కి ఎర్లీగా. కానీ సీనియర్ సిటిజన్స్ మటుకు ఆ టైం మంచిది కాదు ఎట్టి పరిస్థితులను. మ్యాక్సిమం 6:30 అనుకుంటాం కానీ అవి చేయలేము కాబట్టి 7:30 to 8:30 మధ్యనే. అయితే ఎర్లీ డిన్నర్ గురించి వెస్ట్ గోదావరిలో మంచి అలవాటు ఉంది, అది చెప్తాను. అది ఇది చెప్పిన తర్వాత చెప్తాను. ఏంటంటేనండి, ఫస్ట్ 7:30 to 8, 7 నుంచే మీరు తినగలిగితే 6:30 7కి తినేసి 8 9:30 కల్లా మంచం ఎక్కిపోయి అనుకోండి, ఎంత హ్యాపీగా ఎంత హెల్తీగా ఉంటామో. ఎందుకంటే డైజెషన్ అవుతుంది. తర్వాత ఏమో హెల్దీ డిన్నర్ తీసుకోవాలి. హెల్దీ డిన్నర్ అంటే చాలా లైట్గా తినాలండి రాత్రి డిన్నర్ మట్టుకు. సగం కడుపుకే, ఇంకా ఇంత పడుతుంది మన కడుపులో మనకు తెలుసును. అంటే మళ్ళీ ఇంత మన ఎవరింటికన్నా డిన్నర్కో దేనికో వెళ్ళామనుకోండి బయటికి, వాళ్ళు పెడితే మళ్ళీ అంతా తినగలం, కానీ తినకూడదు. చాలా ఎంత లైట్గా తింటామో అంత పొద్దున అంత యాక్టివ్గా లేస్తాం. రాత్రి హెవీగా తింటే పొద్దున రాత్రి అంతా కొంచెం బొళ్ళు బరువు ఎక్కిపోతుంది, నిద్ర పట్టదు, పొద్దున హెల్తీగా లేవలేము, ఆరోగ్యంగా లేవలేము, అసలు ఏ పని చేయడానికి మత్తు మత్తుగా ఉంటుంది. అందుకే చాలా తక్కువ, అందులోని ఆయిల్ తక్కువ ఉన్నవి తినాలి. ఇడ్లీ దోశ కూడా వేసుకోవచ్చు నాన్ స్టిక్ పెనం మీద. ఏంటంటే తక్కువ నూనెతోటి. అసలు అందరూ ఎక్కువగా ఇవాళ రేపు ఫాలో అవుతున్నది అంటే పుల్కాలు తింటున్నారండి. చాలా గుడ్ హ్యాబిట్. పడిన వాళ్ళు పుల్కాలు తిన్నంత మంచి మరొకట్లేదు. ఎందుకంటే పుల్కా ఒకటో రెండో తిని కూర ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం. మనకి అసలు నన్ను అడిగితే రోజు పుల్కాలు అన్నది పెట్టించుకుంటే అసలు వంట చేసే ఆడవాళ్ళకి సమస్యలు తీరుతాయండి ఫస్ట్.
ఏ పొద్దున్న బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నరు, ఏమిటి చెయ్యాలి ఏమిటి చెయ్యాలంటారు. చాలామంది ఇళ్లల్లో ఏంటంటే రోజు పుల్కాలు తినరు, పొద్దున్న టిఫిన్ తిన్న టిఫిన్ రాత్రి తినరు. పొద్దున్న తిన్నాం కదా అంటారు, నిన్న తిన్నాం కదా అంటారు. అది మా ఇంట్లోనే జరుగుతుంది కాబట్టి నేను చక్కగా చెప్పగలుగుతున్నాను. మేము పొద్దున ఏ టిఫిన్ తింటామో రాత్రి అది తినము, రాత్రి రోజు పుల్కాలు తినము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే నాకు రోజు రొట్టెలు తినద్దు అని చెప్పేశారు, అందుకు మానేసాము. ఆ తర్వాత ఏంటి ఇంకేం తింటాం, ఉప్మాలు. ఉప్మాలోని ఇంత అంత నెయ్యో నూనె పడుతుంది. చపాతీ తినము మళ్ళాను. మళ్ళీ ఏంటి ఇడ్లీ. ఇడ్లీకి అయితే చాలా హ్యాపీయెస్ట్ ఫుడ్ అండి, నాకు చాలా ఇష్టం చేయడానికి తినడానికి కూడా. ఎందుకంటే హాయిగా ఆవిరి మీద ఉడుకుతుంది, తీసిస్తాం, ఇంత చట్నీ వేసుకుంటాం, తినేస్తాం, అయిపోతుంది. ఇంత లేకపోతే ఇంత పప్పులన్నీ కలిపి పొడి చేసుకున్నాం అనుకోండి, ఎంత కమ్మటి కార ఇడ్లీ కారపొడి చేసుకొని తింటే ఇంకా హెల్దీ. పప్పులన్నీ వెళ్తే మనకి ఎక్కువ హెవీ ప్రోటీన్స్ వెళ్ళవు, లైట్గా వెళ్తే ప్రోటీన్స్, చాలా హెల్తీగా ఉంటుంది. హాయిగా 4 ఇడ్లీలు తినాలనుకున్నా 3 ఇడ్లీలతో లేచిపోవాలి. లేచిపోయి అనుకోండి 9:30 మనం పడుకునేటప్పుడు నక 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 ఆకలేస్తూ ఉంటే పడిన వాళ్ళు ఒక గ్లాసుడు పాలు తాగి పడుకోండి, లేని వాళ్ళు మజ్జిగ తాగండి, చక్కగా మజ్జిగ తాగండి. అంతేగా పెరుగు తిందామా, పెరుగులో పంచదార వేసుకొని చాలామంది ఇష్టం తింటారు. అలా పెరుగు అసలు రాత్రిపూట పెరుగు డైజెషన్ అవ్వదు కాబట్టి. అయితే మా చిన్నప్పుడు ఏమనేవారు తెలిసిన, పెరుగు ఏమంటే రాత్రిపూట గొడవ ఏడ్చి గొడవ పెడితే ఆయుక్షీణం తినకూడదు అనేవారు. చూసారా, పెరుగు రాత్రి తింటే ఆయుక్షీణం అట, అందుకు పెరుగు తినరు రాత్రి. ఒకవేళ పెరుగు చెయ్యలేకపోతే, మజ్జిగ చేయలేకపోతే పెరుగు వేసుకుని కొంచెం నీళ్లు పోసుకొని తినేస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో అచ్చంగా పెరుగు తినము. అసలు పొగలే తినము, రాత్రి అస్సలు తినము. ఎప్పుడైనా కూడా పెరుగు ఒక విధంగా పెరుగు మంచిదే అంటారు, ఒక విధంగా పెరుగు కన్నా హెల్తీ, మజ్జిగే చాలా హెల్తీ అండి. ఎర్లీ డిన్నర్ చేయాలి, చక్కగా ఎర్లీ బెడ్ తీసుకోవాలి. మనం 9:30 10కి పడుకుంటే చక్కగా పొద్దున 5, 5:30 లేచి వాకింగ్కి వెళ్ళొచ్చు కదా. ఓకేనా? నెక్స్ట్ టిప్, ఇవాళ రేపు డాక్టర్లు ఏం చెప్తున్నారు, నైట్ వాక్ చేయమంటున్నారండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి నైట్ అంటే నైట్ వాక్ అంటే వెళ్ళగలిగి ఓపికండి చక్కగా నిర్మానుష్యమైన రోడ్లు ఉంటే చక్కగా ఒక 15 నిమిషాలండి, ఎక్కువసేపు అక్కర్లే, ఓ 15 నిమిషాలు మీ కాలనీలో తిరిగేసి రండి. లేదు ఇంట్లోనే ఇటు నుంచి అటు అటు నుంచి అటు పచారులు చెయ్యండి ఒక 10 నిమిషాలు. అయితే ఆడవాళ్ళకి మ్యాక్సిమం అవుతుంది కానీ మగవాళ్ళకి అవ్వదండి. ఆడవాళ్ళు ఎందుకంటే ఎన్నో పనులు చేస్తారు, అన్నం తిన్నారే పేరు తప్ప వాళ్ళకి అన్నం తినే ముందు పనే, అన్నం తిన్నాక పనే. అవునా కదా? ఆడవాళ్ళు మీరందరూ చెప్పండి, ఎంత పని ఉంటుంది. ఇవన్నీ ప్రిపరేషన్స్ చేయాలి. ఏదో ఇడ్లీ చేస్తే ఇడ్లీకి చట్నీ పొడి అవి చేయాలి, లేదంటే చపాతీ చేస్తే దానికి కూర చేయాలి. ఇవన్నీ అనుకుంటాం కానండి, ఓ స్కోరే కదా చేయలేవా అని ఎంతమందో అంటారు మగవాళ్ళు. ఒక్కసారి వాళ్ళు చేసి చూస్తే కష్టమేమిటో తెలుస్తుంది.
ఒకరోజు చేయడం వేరు, రోజు చేయడం వేరండి. అయితే ఆడవాళ్ళు ముందు చేస్తాం, తిన్న తర్వాత ఈ టేబుల్ క్లీన్ చేసుకోవడం, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడం, కిచెన్ అంది సర్దుకోవడం, పొద్దున్న లేచిన కిచెన్ కలకల్లాడుతూ ఉండాలి తప్పితే ఇవన్నీ ఎక్కడొక్కడ తినేసి వదిలేసి పడుకున్నాం పొద్దున్న లేచిన ఇంట్లో దరిద్ర దేవత వస్తుంది. అందుకే ఎట్టి పరిస్థితిలో కూడా రాత్రి ఎంత లేట్ అయినా ఒక 5 నిమిషాలు లేటుగా పడుకున్నా పర్వాలేదు, కానీ కిచెన్ క్లీన్ చేసి పడుకోండి. ఈ దేవుడి దగ్గర సామాను ఉంటే అవన్నీ తీసి పక్కన పెట్టుకోవడం ఏవో ఉంటాయి కదా ఆడవాళ్ళకి. ఈ పనులన్నీ చేసిన ఆడవాళ్ళకి పావు గంట ఏంటండి, అరగంట పని ఉంటుంది. ఇంట్లో నడుస్తూ పని చేయొచ్చు, అది నడుస్తూనే ఉంటారు కదా. ఇంకా కాచలేదు, ఇంకా ఓపిక ఉంది, చక్కటి తల్లులు అయితే ఏం చేస్తారు తెలిసిన, ఒక్క 15 నిమిషాలు కిందకెళ్ళి ఇటు అటు వాక్ చేయండి, లేదా మీ కారిడార్ ఉంటే వాక్ చేయండి. ఇలా చేశాను ఎంతో హెల్తీగా ఉంటుందండి. చెప్తాను కదా, ఇవన్నీ 60+ వాళ్ళకి హెల్తీగా మళ్ళీ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికండి. ఈ వాకింగ్కి వెళ్తాం, వస్తాం, ఇంటికి వచ్చేస్తాం అని చెప్పాను కదా. కొంతమంది స్పీడ్ వాక్ చేస్తారు. స్పీడ్ వాక్ చేసిన వాళ్ళు మటుకు తిన్న వెంటనే వెళ్ళకూడదు అని చెప్తున్నారు డాక్టర్లు. ఒక 10 నిమిషాలు అరగంట కూర్చొని వెళ్ళమన్నారు. స్లో వాక్ చేయండి. పొద్దున పూట మార్నింగ్ వాకే ఎలాగో స్పీడ్ వాక్ చేసేవాళ్ళు ఉంటారు. లేకంటే కొంచెం ఎంత సీనియర్స్ అయినా హెల్తీగా ఉన్నవాళ్ళు చక్కగా స్పీడ్గా నడవగలుగుతారు. స్లో వాకు 15 నుంచి 20 నిమిషాలు చాలండి నైట్ వాక్, అంతేను. ఆ తర్వాత ఏంటంటే వచ్చిన తర్వాత ఏంటండి, డెంటల్ పళ్ళు కంపల్సరిగా తోముకోవాలి రాత్రి కూడా పడుకునే ముందు. ఎందుకు అంటే పళ్ళల్లోని మనం తిన్నవన్నీ క్రిములు పొద్దున్న నుంచి తిన్నవి అవన్నీ ఉంటాయి. పొద్దున్న చేసాం కదా మళ్ళీ రాత్రి చేయాలంటే చెయ్యాలండి. రాత్రి చెయ్యాలి పడుకునే ముందు, పొద్దున్న లేవగానే చెయ్యాలి. అందుకని పళ్ళు చేస్తేనండి పలువరుస ఎంత అందంగా ఉంటే మనిషి నవ్వగానే అంత అందంగా కనిపిస్తారు. పళ్ళు నల్లగా ఎర్రగా ఉన్నాయి కొంతమందికి, పచ్చగా ఉంటాయి కొంతమందికి, కొన్ని ఎత్తు పళ్ళు, కొన్ని తగ్గు పళ్ళు. అంటే దేవుడిచ్చిన వాటికి మనం ఏమీ చెయ్యలేము, కానీ మ్యాక్సిమం వాటిని హెల్దీగా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. చాలా జాగ్రత్తగా పళ్ళది మటుకు చేయాలి. అంటే అమెరికాలో వాళ్ళకి మంచి అలవాటు ఉంది తెలిసిన ఏంటంటే, వాళ్ళు రాత్రి రోజు పడుకునే ముందు దాని ఫ్లాక్స్ ఏదో అంటారు, మా అబ్బాయి కూడా చేసుకుంటుంటాడు. పళ్ళన్నీ క్లీన్ చేసుకుంటారు. ఆ సన్న తీగ పెట్టి మొత్తం క్లీన్ చేసి మౌత్ వాష్ ఉంటుంది, దాంతో పుక్కిలించి ఉమ్మి బ్రష్ చేసుకొని పడుకుంటారు అమెరికాలో వాళ్ళందరూ. అందుకే వాళ్ళు అవి అందంగా కనిపిస్తూ ఉంటారు నాకు అనిపిస్తుంది సుమండి. అందరి అది నా భ్రమ అయ్యి ఉండొచ్చు. అయితే నేను మీకు ఇంకోటి చెప్పలేదు, మర్చిపోయాను, ముందు చెప్తా అన్నాను. ఏంటి ఎర్లీ డిన్నర్ అప్పుడండి నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే భీమవరం వెస్ట్ గోదావరి వాళ్ళు ఏంటి తెలిసిన, నేను వెస్ట్ గోదావరిలో 15 సంవత్సరాలు మా వారు ఉద్యోగం చేస్తూ ఉన్నాను.
పల్లెటూరులో నేను ముఖ్యంగాను భీమవరం చుట్టుపక్కల పల్లెటూరులో మాకు అందరూ రాజులతో నాకు ఫ్రెండ్షిప్ ఉంది. ఏం తెలిసిన సాయంత్రం 6:30 సూర్యాస్తమం అయ్యేసరికల్లా వాళ్ళు భోజనాలు అయిపోయి వాకట్లో పెద్ద మంచం పరిచి నూలక మంచాలంటూ పరిచేసి గిన్నెలు తోమి తల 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 తోముతూ మెరిసేసేటట్టు బోర్లించేవారండి. 7 వాళ్ళు కిచెన్ లాక్ అనమాట. కానీ ఒక్కొక్క మనిషి ఉంటారండి, ఎంత అందంగా ఉంటారండి ఆ రాజులు, నిజంగా చెప్పుకోదగ్గ వాళ్ళండి. హైట్కి హైటు, రంగుకి రంగు, మంచి కండపుష్టి ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడానండి. ఎంత అందంగా ఉండేవారు. నేను ఎప్పుడు అనుకునేది వీళ్ళు ఎంత హెల్తీగా ఎంత హాయిగా ఉంటున్నారో అనుకునేదాన్ని. కానీ దానికి కారణం ఏంటంటే వాళ్ళు చెప్పాను కదా, 6:30 7 మ్యాక్సిమం 7:30 కిచెన్ లాక్ అంతే. మళ్ళీ వెళ్ళరు వాళ్ళు కిచెన్లో మర్నాడు పొద్దున్న దాకాను. అలా చేసుకోవడం అలవాటు చేసుకుంటే మంచిదండి. కానీ మనం తినేస్తాం, కానీ ఒకవేళ ఉమ్మడిలో ఉంటే పిల్లలు వస్తారు, పిల్లలు తినరు, వాళ్ళ కోసం వెయిటింగు. ఇన్ కేస్ కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ జంటలు వాళ్ళు తింటారు, మనం తినేసి మన బెడ్రూమ్లో మనం వాకింగ్ చేసుకొని మన బెడ్రూమ్లో మనం పుస్తకాలు చదువుకోవడం, మన టీవీలు చూసుకోవడం, మన ఫోన్లు చూసుకోవడం, టీవీలు చూసుకోవడం ఏదో చేసుకోవచ్చు. లేక లేని వాళ్ళ మటుకు సమస్యేనండి. ఆ పిల్లల కోసం వెయిట్ చేయాలి, అర్ధరాత్రి వస్తారు, అపరాత్రి వస్తారు, వాళ్ళకి పెట్టాలి కదా పాపం, పిల్లలు అలసిపోయి ఉద్యోగం చేసి వస్తే వాళ్ళకి తిండి పెట్టాలి, మళ్ళీ క్లీనింగ్లు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎర్లీ డిన్నర్ యూత్కి కూడా చాలా అంటే చాలా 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 హెల్త్ అండి. వెయిట్ చాలా బాగా తగ్గుతారండి. 7:30 లోపు తినండి మీరు, ఒక 41 డేస్ చెయ్యండి, వెయిట్ ఎంత తగ్గుతారో మీది మీరే అబ్జర్వ్ చేసుకోండి, ఎవ్వరు చెప్పక్కర్లే. నేను చెప్పింది అవునో కాదో మీరు అబ్జర్వ్ చేసిన తర్వాత 41 డేస్ తర్వాత నాకు ఒక కామెంట్లో పెట్టండి. యూత్ కదండి, పెద్దవాళ్ళం కూడానండి. ఇప్పుడు పెద్దవాళ్ళకి అస్సలు ఒబిసిటీ రాకూడదు. ఎంత తినేసి ఉన్నాం అనుకోండి, తర్వాత 2-3 గంటలు మీరు ఏమన్నా పనులు చేసుకోండి, ఫోన్ మాట్లాడుకోండి, కబుర్లు చెప్పుకోండి, ఎక్కడికన్నా వెళ్ళండి హాయిగా, అప్పుడు తినేసి వెళ్ళండి. ఎంత హాయిగా ఉంటుంది, ఒళ్ళు ఎంత చులకనగా ఉంటుంది. ఈ పొట్ట పెరిగిపోవడం, సీటు పెరిగిపోవడం, ఈ రకరకాల సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే అందువల్లే వస్తున్నాయండి. లేట్ డిన్నరు పడుకుంటారు కొంతమంది, లేట్ డిన్నర్ రాత్రి 12కి పడుకుంటున్నాను కదా అంటారు, అది పనికి రాదు కదా, హెల్త్ కదా ముఖ్యం కాదు కదా. అందుకని ఎర్లీ డిన్నరు భీమవరం వెస్ట్ గోదావరిలో ఎలా చేస్తారో చెప్పడం కోసం మీకు ఇది చెప్పాను. నెక్స్ట్ పాయింట్ ఏంటంటేనండి, రేపు లేచాక మనం ఏం చెయ్యాలి అంతే కదా. నేను ఇదివరకు కూడా ఒక వీడియోలో చెప్పిన గుర్తుంది, మనం రేపటి ప్లానింగ్ ఆడవాళ్ళమైనాను మగవాళ్ళైనా రేపటి ప్లానింగ్ రాత్రి పడుకునే ముందు అన్నీ బ్రెయిన్లో రికార్డ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు రికార్డ్ చేసుకోవాలి, ఓ చిన్న డైరీ, పాకెట్ డైరీ పెట్టుకొని రాసుకోండి. రేపొద్దున ఎన్ని గంటలకు లేవాలి, లేచిన తర్వాత ఆడవాళ్ళకైతే నేను చెప్తున్నాను, లేచి మనం ఒక 10 నిమిషాలు, నేను ముందే చెప్పాను ఇదివరకు కూడాను, అరగంట మన కోసం మనం కేటాయించుకోవాలి. అరగంట కూర్చొని బ్రీతింగ్ ఎక్సర్సైజో లేదంటే ఏదో ఒకటి ప్రాణాయామో ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి. చేసుకొని బ్రష్ చేసేసుకుంటాం. ముందు బ్రష్ చేసుకొని మన ఇది చేస్తాం, మన కాలకృత్యాలు అవుతాయి. ముందు మంచినీళ్ళు తాగుతాం, తర్వాత కాఫీ, తర్వాత ఇవన్నీ అవుతాయి. ఇవన్నీ అయిన తర్వాత ఎక్సర్సైజ్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయిన తర్వాత కాఫీ తాగుతాం. కాఫీ తాగిన తర్వాత నెక్స్ట్ వెంటనే నేను ఆడవాళ్ళమైతే నా ఉద్దేశం వంట కూడా ముందు రోజే డెసిషన్ తీసుకోవాలి. మీరు పిల్లల కోసం వండారో, భర్త కోసం వండుతారో, లేదా మీరే డెసిషన్ తీసుకుని వండుతారో, వంట ఏమిటి వండాలనుకున్నారో లేవగానే ముందు ఆ కూరలన్నీ బయట పెట్టేయాలి. ఏం కూర వండదలుచుకున్నారు, ఏం బ్రేక్ఫాస్ట్, ఇడ్లీ పెట్టదలుచుకున్నారు, బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో ఉంటే బయట పెట్టుకోవాలి, దోశ పిండి బయట పెట్టుకోవాలి. మీరు ఏం చేయాలి దలుచుకున్నారో అవన్నీను. ఒకటి ఏంటంటే కూరకి ఇప్పుడు మనం కూర, ఓ పచ్చడో, పప్పు, సాంబారో ఏదో అనుకుంటామా, వాటికి కావాల్సినన్ని మనం ఎంతమందికి వండాలి అనేది అంతా కూడా ప్లాన్గా పెట్టేసుకొని అదంతా అలా రెడీగా పెట్టేసుకొని అప్పుడు మీరు వచ్చి ఒక 5-10 నిమిషాలు అలా కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. ఎక్కువసేపు వద్దు, 10-15 నిమిషాలు చాలు, అయిపోతుందా. ఈలోపు మీరు పాలు కూడా పెడతారా, ఫిల్టర్ వేసుకునే వాళ్ళు కాఫీ ఫిల్టరు, టీ పెట్టుకునే వాళ్ళైతే పర్వాలేదు. ఇవన్నీ అయ్యేసరికల్లా మీకు ఏముంటుంది, పాలు చక్కగా ఫ్రెష్గా పాలు పొంగుతాయి. హాయిగా కప్పుడు కాఫీయో గ్లాసుడు కాఫీయో ఎవరు ఎంత క్వాంటిటీ తాగుతా అంత ఫ్రెష్గా గ్లాసులో కలుపుకొని కూర్చొని ఆరాంగా కూర్చొని ఆ కాఫీ మన కోసం మనం తాగుతున్నాం. అంతేగాని అమ్మో ఇది పరిగెట్టి ఆ పని నిలబడి పరిగెడుతూ ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ తాకండి. ఆరాంగా మీకు ఆ ఫస్ట్ కాఫీయే రోజంతా బూస్టింగ్ అన్నమాట. ఫస్ట్ టీయో కాఫీయో బూస్టో ఏది ఫస్ట్ తాగుతారో అదే మనకి డే అంతా బూస్టింగ్ ఆడవాళ్ళకి. అది సరిగ్గా పడలేదనుకోండి ఆ రోజంతా డల్గానే ఉంటాం. స్ట్రాంగ్ అయిపోయినా తాగలేం, చేతి అయిపోయినా తాగలేం, ఒక్కోసారి పంచదార ఈ హడావిడిలో పంచదార వేసుకోము. అందుకని ఒక అరగంట ముందు లేస్తే పావు గంట ఎక్సర్సైజులకి, పావు గంట మన కాఫీ తాగడానికి చక్కగా టైం సరిపోతుంది. మనం ఎంతో హెల్తీగా ఉంటాం. ఇది మగవాళ్ళకైతే ఏంటంటే వాళ్ళు కూడా ఎర్లీగానే లేవాలి. లేచితే మంచి అలవాటు అది. లేచి మీరు వేడి నీళ్ళు తాగేవాళ్ళు వేడి నీళ్ళు, చన్నీళ్ళు తాగేవాళ్ళు చన్నీళ్ళు, అదే మామూలుగా బ్రష్ చేసుకుని తాగేసి మీ బ్రీతింగ్ ఎక్సర్సైజో మీకు ఏ యోగావో ఏదొస్తే అది చేసుకుని, ఏది అలవాటు ఉన్న వాళ్ళు అది చేసుకుని, ఇంకా టైం ఉంది ఓపిక ఉందంటే చక్కగా ఒక అరగంట ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి వాకింగ్కి వెళ్ళిపోండి. ఆ వాకింగ్ వెళ్ళిపోయారు అనుకోండి, ఎంత హాయిగా ఉన్నాడు. ఒక అరగంట గంట తిరిగి ఫ్రెండ్స్తో మాట్లాడుకొని ఇంటికి వచ్చారనుకోండి, ఎంతో హెల్తీగా ఉంటారనమాట. అంతేగాని ఊరికినే కూర్చొని ఇంట్లో కూర్చొని పేపర్ చదువుదామా, ఫోన్ చూద్దామా, అది చేద్దామా ఇది చేద్దామా అని టైం వేస్ట్ చేసుకోకండి. మీ ఆరోగ్యం, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆరోగ్యం మనం ఎలా కాపాడుకుంటే అలా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ క్రమశిక్షణ తప్పకుండా చేసుకున్నాం అనుకోండి వచ్చేసారు. ఇది మీరు అడగచ్చు, మీరు చేస్తున్నారా? మ్యాక్సిమం చాలా మటుకు చేస్తానండి. నేను ఇదివరకు కూడా నేను నా టైం టేబుల్ చెప్పాను. మళ్ళీ ఓ రోజు కూర్చొని నా టైం టేబుల్ అంతా నేను పొద్దున్న లేచి ఎన్ని గంటలు లేచి నేను టైం చూపించి రాత్రి పడుకున్నాక ఏ ఏం పనులు చేశానో ఓ రోజంతా సరదాగా మీరు చూడటానికి పెడతాను, ఓకేనా? నెక్స్ట్ పాయింట్, నైట్ ప్లానింగ్ వల్ల మార్నింగ్ టెన్షన్ ఉండదు. ఏం చెయ్యాలి, ఉరుకులు పరుగులు, డ్రెస్, ఒకవేళ ఆఫీస్కి వెళ్ళే పిల్లలు యూత్ ఉన్నారనుకోండి, డ్రెస్సులు కూడా ఆడవాళ్ళు అయితే చీర కట్టుకుంటే చీర, జాకెట్ అన్నీ రాత్రే తీసి పెట్టుకోండి. డ్రెస్సింగ్ అయితే డ్రెస్సింగు, మామూలు చుడీదార్ వేసుకుంటే అది, మగవాళ్ళు అయితే ఏ ప్యాంటు షర్ట్ ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. మీరు నవ్వుతారేమో కానీ నేను చెప్తే, నేను కూడా మామూలు గృహిణి అయ్యుండి, నేను మామూలు సీనియర్ సిటిజన్ అయ్యండి, ఇంట్లోనే ఉన్నా నేను రేపేం చీర కట్టుకోవాలి, ఇవాళ మడత పెట్టిన బట్టలు దాచుతున్నప్పుడు రేపేం చీర కట్టుకోవాలో తీసి పైన పెట్టేసుకుంటాను, తెలిసినా? ఎందుకంటే స్నానం గీజర్ వేసుకుంటాం, స్నానానికి వెళ్ళే ముందు అప్పుడు బీరువా దగ్గర అల్మారా దగ్గర కూర్చొని ఇది కడదామా అది కడదామా ఆలోచించి మనకి 10 నిమిషాలు టైం వేస్ట్. సాయంత్రం ఆరేసిన బట్టలు ఉంటాయి చూసారా, అన్నీ మడతలు పెట్టుకుంటాం కదా, అవన్నీ మన అల్మార్లో అన్ని కబోర్డ్స్లో దాచుతాం కదా. ఆ దాచుకునేటప్పుడు ఇవాళ ఇది కట్టాం, నిన్న ఇది కట్టాం కదా, రేపు ఇది కడదాం. అయితే కొంతమందికి కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయండి, సోమవారం రంగు, మంగళవారం రంగు, బుధవారం రంగు అవి కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని నేను ఒకప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉంటాను సరదాగానవి. ఏ వారం ఏది కట్టుకోవాలో చూసి మ్యాక్సిమం అలా కూడా కట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కానీ ముందు రోజే రాత్రి అన్నీ పెట్టుకుంటాను. మీరు అనుకోవచ్చు మీకు ఏమిటి హడావిడండి అని. హడావిడి కాదండి, ఒక మనిషి జీవితం ఉంది, ఒక ప్లాన్ ఉండాలి. ఒక టైం టేబుల్ ప్రకారం వెళ్ళామనుకోండి, ఒక క్రమశిక్షణలో వెళ్ళామనుకోండి, ఎంతో హ్యాపీగా ఉంటాం, హెల్తీగా ఉంటాం. ఇంట్లో ఎన్నో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల నుండి పారద్రోలాలంటే ముందు మన జీవితాన్ని మనం ఒక టైం టేబుల్ ప్రకారం క్రమశిక్షణలో నడుపుకుంటుంటే కొంతవరకు కొన్ని సమస్యల్ని పారద్రోలుతాం, వెనక్కి జరుపుతాం, మన పనులు మన వాటికి ప్రియారిటీ ఇస్తాం అన్నమాట. అందుకని ఫస్ట్ డే ముందు రోజు ప్లాన్ వేసుకున్నప్పుడు ఈ బట్టలు పెట్టుకోవడం, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే పెన్నులు, డైరీలు, ల్యాప్టాప్లు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ పెట్టేసుకోవడం, పిల్లలైతే స్కూల్ బ్యాగులు సర్దడం, ఇంకా సీనియర్ సిటిజన్ అయితే పొద్దున్న లేచి వాకింగ్ షూస్ ఏం వేసుకోవాలి, సాక్స్ ఎక్కడ, పొద్దున్న లేచి అప్పుడు సాక్స్ ఎక్కడ ఉన్నాయి అని అరుస్తూ భార్య మీద అరుస్తూ వెతుక్కోవడం, లేదంటే మీరు వెతుక్కుంటూ చికాకు పడడం, షూస్ ఏ బాగులేవు షూస్ తుడుచుకోవడం, ఇవన్నీ సాయంత్రము రాత్రి ఒక 10 నిమిషాలు కేటాయించామంటే ఇవన్నీ అయిపోతాయి. పొద్దున అంత యాక్టివ్గా లేస్తాం, బ్రష్ చేసుకుంటాం, మనం యోగా చేస్తాం, వేడి నీళ్ళు తాగుతాం, హ్యాపీగా షూస్ వేసుకుంటాం, వాకింగ్కి వెళ్ళిపోతాం. వాకింగ్ నుంచి వస్తే ఇంట్లో అన్నీ చక్కగా మనం అనుకున్న టైం టేబుల్ వేసుకుంటే టపా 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 అసలు మరి వెతుక్కోక్కర్లేదు, టైం వేస్ట్ అవ్వదు, అన్నీ చక్కగా చేసుకెళ్ళిపోతాం అన్నమాట. కాబట్టి ముందు రోజు ప్లానింగ్ ఎట్టి పరిస్థితుల్లోనే మానకండి. ఇది చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీ తర్వాత మీరే కామెంట్లో పెడతారు, నిజమండి చేసాక చాలా మాకు బాగుంది అంటారు. ఎందుకంటే నేను అనుభవం నేను ఎప్పటి నుంచో ఇలాగే చేస్తున్నాను, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచోని ఇలాగే చేస్తున్నాను. కాబట్టి నేను చాలా టైం, నాకు ఎంతో టైం ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని మీరు కూడా అలా చెయ్యండి, ఎంతో అంటే మానసిక టెన్షన్ పొద్దున్న లేచి ఉండకపోతే ఇంకెంతో ఆరోగ్యంగా ఉన్నట్టే ఉంటుంది కదా. మనం ఏం చేస్తాం, అప్పటికప్పుడు బట్టలు అంటే ఈ చీర తీద్దామా, ఆ చీర తీద్దామా, ఈ ప్యాంట్ తీద్దామా, ఆ షర్ట్ తీద్దామా, ఇది బాగుందా అది బాగా ఆలోచించి అరగంట టైం వేస్ట్ అవుతుంది. 10 నిమిషాలు రాత్రి చేసే పనికి అరగంట టైం వేస్ట్ చేసుకుంటాం. కాబట్టి తప్పకుండా రేపు పొద్దున్నే చెయ్యాలో ఇవాళ రాత్రి ఆలోచించి పెట్టుకోండి. ఇంకా ఓపిక ఉంది, 10 నిమిషాలు పడుకునే ముందు పడుకోనో కూర్చోనో అలా కళ్ళు మూసుకొని ధ్యానం చెయ్యండి. మంచి నిద్ర వస్తుంది, ఫేస్లో మంచి గ్లో వస్తుంది. తర్వాత ఏంటంటే స్క్రీన్స్, టీవీ చూడడము, ఫోన్ చూడడము, ట్యాబ్ చూడడము ఉంటుంది కదా. ఇది పడుకునే గంట ముందు అవాయిడ్ చేయాలండి. చెయ్యకపోతే మటుకు చాలా ప్రాబ్లం వస్తుంది. అది నేను మీకు అనుకోవచ్చు, మీరు ఎక్స్పీరియన్స్, చాలా ఎక్స్పీరియన్స్. నిన్న రాత్రే నేను ఏంటంటే ఈ ఫోన్లో ఎడిటింగ్ చేస్తూ కూర్చున్నాను. రాత్రి 11 అయింది. 11 అయిపోయేసరికి ఏముంది, ఇవాళ నిద్ర పట్టడం, రాత్రి అంతా నిద్ర పట్టలేదు. 3:30 4కి పడుకున్నాను. మళ్ళీ 6:30కి లేచిపోవాల్సి వచ్చింది. అసలు 6కే లేస్తాను, 6:30కి కూడా లేవలేక లేవలేక లేచి తలనొప్పి, కళ్ళు మంటలు, అన్ఈజీగా ఫీల్ అవుతున్నాను ఇవాళంతా. ఇది నేను చేసుకున్నదే, నన్ను ఎవ్వరూ అడ్డం పెట్టలేదండి. నన్ను పొగలంతా చేసుకోవచ్చు కదా, పొగలంతా చేసుకోకుండా ఇంకేవో పనులు చేస్తూ బద్దకిచ్చి మంచం మీద పడుకొని చేశాను. ఒక్క గంట బద్దకిస్తే ఎంత నెక్స్ట్ డే ఎంత అన్ఈజీగా ఉంటామో చూడండి. స్క్రీన్స్ అస్సలు చూడకండి, 1 అవర్ ముందు చూడకండి. పుస్తకాలు చదవండి, దానికన్నా కళ్ళు బరువెక్కి మంచి నిద్ర వస్తుంది. నేను అసలు మ్యాక్సిమం పాటలు పెట్టుకుంటాను. మీకు అందరికీ తెలుసు కదా, వివిధ భారతిలోని రాత్రి 10 నుంచి 9 నుంచి 11 దాకా మంచి ఓల్డ్ మెలోడీ సాంగ్స్ వస్తాయి. స్టేషన్స్ మార్చుకుంటూ అవి పెట్టుకొని పడుకుంటాను. ఒక్కో రోజు ఈ ఎడిటింగ్లు వీడియోలు అవ్వకపోతే ఆ పనిలో ఉన్నాను అనుకోండి, మొత్తం ఆ రోజంతా రాత్రంతా డిస్టర్బ్ అవుతుంది, మర్నాడంతా డిస్టర్బెన్స్గానే ఉంటుంది. అసలు చిరాకే ఉండదు. ఈ పని చేద్దామా ఆ పని చేద్దామా ఏమన్నా చేద్దామని అంటే ఇంట్రెస్టే ఉండదండి. కాబట్టి తప్పకుండా స్క్రీన్స్ అవాయిడ్ చేయడం నేర్చుకుందాం. నేను కూడా మ్యాక్సిమం చేస్తాను, అప్పుడప్పుడు తప్పనప్పుడు చేస్తాను, వాడుతూ ఉంటాను అన్నమాట. అయితే స్క్రీన్ టైం వదిలిన తర్వాత పుస్తకాలు చదువుకోమన్నాను, పుస్తకాలు చదువుకోలేరు. ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చొని మరి పొలల్లో ఎవరి మానాన్ని వాళ్ళు బిజీగా ఉంటారు. ఒక అరగంట గంట కబుర్లు చెప్పుకోండి. మీకు చిన్న చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళతో చక్కగా ఆడుకోండి. లేదా పెద్దవాళ్ళు, అందరూ పెద్దవాళ్ళు అనుకోండి, పిల్లల ఆఫీసు పిల్లలు కలిసి ఉన్నారు, ఉమ్మడి కుటుంబం ఉన్న అదృష్టవంతులు ఎవరన్నా పిల్లల దగ్గర ఉన్న వాళ్ళైతే చక్కగా వాళ్ళ పిల్లల ఆఫీస్ విశేషాలు చెప్తారు, వినండి. లేకపోతే మీరు ఆ రోజంతా చేసింది ఏమిటో చెప్పండి, మీ ఇంటికి ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారో చెప్పండి. ఎవరు లేదు భార్యాభర్త కూర్చొని, భార్యాభర్త కూడా పొగలు ఇంట్లో ఉన్న ఇద్దరు 24 గంటలు ఎవరూ మాట్లాడుకోరండి. గరికిపాటి గారు అయినట్టు అరగంట మాట్లాడుకుంటే భార్యాభర్త దెబ్బలాట్లు వస్తే వెంటనే దూరం వెళ్ళిపోండి అని చెప్పారు. అలాగా అది సహజం, ఎవరింట్లో అయినా జరిగేది, అతను చెప్పింది కరెక్టే. అందుకని మనం అప్పుడు కూర్చొని పడుకునే ముందు ప్రశాంతమైన మాటలు, మళ్ళీ అప్పుడు కూడా కొట్టించుకుని దెబ్బలాడేసుకునే మాటలు కాకుండా ఎవరి విషయాలో మాట్లాడకుండా మన ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా, లేదా మన ఆస్తులు ఎలాగా మన పిల్లలకి ఇద్దామా, లేదా ఇలా చేద్దామా, లేదా రేపటి రోజు మనం ఎక్కడికన్నా వెళ్దామా, ఇలాంటి ప్లాన్లు వేసుకోండి. చాలా హెల్దీ నిద్ర వస్తుంది, మర్నాడు యాక్టివ్గా లేస్తారు. లాస్ట్ టిప్ ఏంటంటే ఎంత ఎర్లీగా పడుకోగలుగుతారు, ఎంత ఎర్లీ అంటే 7 గంటలకి 8 గంటలకు కాదండి, 9:30 10కి ఎర్లీగా తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి. ఈ హ్యాబిట్ చేసుకుంటే ఇంకా హెల్దీగా ఉంటామండి. అయితే మీరు అనొచ్చు నిద్ర రాదు, ఎలా పడుకుని పోతాం అప్పుడే 8:30 నుంచి 9:30 నుంచి అంటారు. 2 రోజులు పడుకోండి, 3 రోజులు పడుకోండి, పాటలో ఏవో ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని కామ్గా లైట్ చిన్న డిమ్ లైట్ పెట్టండి. బెడ్రూమ్లో చిన్న సువాసనగా ఒక అగరబత్తి పెట్టండి, ఒక క్యాండిల్ లాగా అయితే మంచి సెంటెడ్ క్యాండిల్ పెట్టుకోండి. చిన్న సువాసనతో మనసు చాలా ఆహ్లాదకరంగా మంచి పాటలు పెట్టుకొని, మేమైతే ఓల్డ్ సాంగ్స్ చెప్పాను కదా, 10 నుంచి 11 దాకా మంచి పాటలు వస్తాయి, అన్నీ పాత పాటలు వస్తాయి. ఆ పాత పాటలు వింటుంటే ఎప్పుడు మైమర్చి నిద్రపోతామో తెలియదు, అంత హ్యాపీగా నిద్రపోతాం. ఇప్పుడు ఏమీ లేదండి, లేదా ఇప్పుడు ఆల్ అవుట్లోని ఫ్రాగ్రెన్సెస్ వస్తున్నాయి, మంచి మంచి వాసనలు, అది పెట్టి ఆన్ చేసి తలుపు వేసుకొని పడుకోండి, ఎంత కమ్మటి వాసన రూమ్ అంతా వస్తుంది, ఎంత హెల్తీగా నిద్రపోగలుగుతారు. చూసారా ఎంత ఇవన్నీ కూడా, ఇవన్నీ 6, 5, 6 అలవాట్లు చెప్పినట్టు నేను ఎన్ని చెప్పాను అన్నీ చెప్పాను కదా. ఇవన్నీ అలవాటు చేసుకున్నాం అనుకోండి, గ్యారంటీగా మనం హెల్తీగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటామండి. కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. సీనియర్ సిటిజన్స్ అందరూ కూడాను ఇవి చేసినందువల్ల ఏంటంటే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాం అనుకోండి, ఎవరికి బర్డెన్ అవ్వం, మనం బర్డెన్ అవ్వం, ఎంత సంతోషంగా ఉంటే అంత ఆహ్లాదకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. సరేనా అండి? ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే పదండి పొడుపు కథకి. నిన్న జవాబు పుట్టగొడుగు పెట్టారు కొంతమంది, కరెక్ట్, చాలా చాలా thanks పెట్టిన వాళ్ళకి. ఇవాళది ఏంటంటే వేయలేని టెంట్ ఏమిటి? జాగ్రత్తగా వినండి, చిలిపి ప్రశ్న అడుగుతున్నాను. వేయలేని టెంట్ ఏమిటి? ఎంతమందికి తెలిసిన జవాబు పెట్టండి. చాలామంది పెడుతున్నారు మెల్లిమెల్లిగాను, కానీ అందరూ చూసిన వాళ్ళందరూ కూడా చిన్న జవాబు ఎంత టైప్ కొట్టేయడమే కదా, బాగుంది అని ఎలాగో పెడుతున్నారు కదా, దాని కింద దీని జవాబు కూడా పెట్టండి సరదాగాను. మీకు తెలియకపోతే పక్క వాళ్ళని అడగండి, ఎవరైనా మీ పేరెంట్స్ ఉంటే అడగండి, ఎవరికైనా ఫోన్ చేసి అడగండి, లేదా పాత పుస్తకాలు ఉంటే తిరిగేయండి. ఎన్ని చోట్ల ఇవన్నీ దొరుకుతున్నాయి. ఇవన్నీ చూసి తప్పకుండా జవాబు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇదే మనకి ఎగ్జామ్ కాదు అని అందుకోసం కాదండి, సరదాగా మనం ఆడుకునే ఆట లాంటిది ఇది. ఓకేనా? మళ్ళీ అడుగుతున్నాను, వేయలేని టెంట్ ఏమిటి? దానికి జవాబు పెట్టి ఎలా ఉందో ఈ వీడియో అంతా కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.